అందరికీ వందనాలు. ఈ మధ్య ఒక గల్ఫ్ సోదరునితోటి మాట్లాడుతుంటే తన యొక్క జీవితాన్ని అతను పంచుకుంటున్నాడు. పాపం అన్న, ఏమున్నది, మనం సెలవుల కోసం పోతాం రెండేళ్ళకోసారి. పోయినప్పుడు పేరు పేరున మన దగ్గర వాళ్ళందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కూడా గిఫ్ట్ తీసుకొని పోతాం. కాజు, బాదాం ఇట్లాంటివి అన్నీ తీసుకుపోతాం, చాక్లెట్లు, టాయ్స్ అవన్నీ తీసుకొని వెళ్తాం. కనీసం వాడు జ్ఞాపకం కూడా పెట్టుకోరన్నా. మళ్ళా వాడు అక్కడ ఉన్నంతలోనే పాపం చెప్తున్నాడు, ఐదారు రోజుల తర్వాత అందరు మర్చిపోతారట, కనీసం రమ్మనేటాళ్ళు కూడా ఉండరట. అతని యొక్క అనుభవం ఇది. ప్రతి గల్ఫ్లో పనిచేసే వాళ్లకు, విదేశాల్లో పనిచేసేటటువంటి వాళ్లకు, పాపం కార్మికులకు, తర్వాత ఎవరికైనా కూడా ఇటువంటి అనుభవాలు చాలా ఉంటాయి. దగ్గర వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే, రక్షాబంధన్ దగ్గరికి వెళ్తేనైతే ఇంత ఇయ్యాడాలని కండిషన్లు కూడా ఉంటాయట. చెప్పుకోలేని పరిస్థితి అతని బాధ. ఎందుకంటే అప్పులు తీర్వడానికే కష్టమవుతున్న సమయంలో ఆడంబరాల పోతే ఎలా తీరుతుంది? ఇటువంటి అనుభవాలు చాలామందికి ఉండి ఉంటాయి. మీ యొక్క అనుభవాలు తప్పకుండా షేర్ చేసుకోండి. నేను చెప్పిన విషయం ఇది నిజమైతే మీరు తప్పకుండా స్పందిస్తారని ఆశిస్తున్నా. ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఏమంటారు?